ఇదిగోండి మేము చేసిన మిక్చర్, అలాగే సున్నుండల పిండి చాలా బాగా సేల్ అవుతున్నాయండి. టూ డేస్లోని ఒక ఫార్టీ కిలోస్ వరకు సేల్ చేసాం మేము. ఎందుకంటే ఒక రోజంతా ఫుల్గా సేల్ చేసాము. నెక్స్ట్ డే మళ్ళీ చేశానండి, మళ్ళీ ఈవేళ కూడా చేస్తున్నాను. మాకు సే ఇది మిక్చర్ అయితే చాలా బాగా సేల్ అవుతుందండి. రెండు రోజుల్లోనే ఫార్టీ కిలోస్ అంటే చూడండి మరి చాలా గ్రేట్ కదా. అలాగే సున్నుండల పిండి, దీంతో పాటు కాంబినేషన్ సున్నుండల పిండి కూడా మాకు ఇంచుమించు రోజుకి ఎంత అయింది బుజ్జి? టెన్ కిలోస్ వరకు అయింది కదా ఇది సున్నుండల పిండి. సున్నుండల పిండి టెన్ కిలోస్ వరకు తీసుకున్నారనమాట. ఇవి రెండు మాత్రం నేను డైలీ చేస్తున్నానండి. ఇప్పుడు కూడా ప్రిపరేషన్లో ఉంది. ఇప్పుడే నేను కొంచెం ఫ్రెష్ అయ్యి మీతో చెప్దాం, మాట్లాడదామని చెప్పేసి వచ్చామన్నమాట. ఈ మిక్చరు అలాగే సున్నుండల పిండి మీద అయితే చాలా రెస్పాన్స్ వచ్చిందండి. చాలా బాగా ఆర్డర్స్ పెట్టుకుంటున్నారు. అలాగే రివ్యూ కూడా చాలామంది మంచి మంచి రివ్యూస్ ఇస్తున్నారనమాట. చాలా బాగుంది అండి అని వెంటనే మాకు కామెంట్ రూపంలో రివ్యూ ఇచ్చేస్తున్నారండి. చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంత మంచి వంట మీకు అందించినందుకు నాకైతే చాలా సంతోషంగా ఉందండి. ఇంత రెస్పాన్స్ వస్తుందని అనుకోలేదండి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలా హ్యాపీగా ఉంది. మేమందరము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మా బంధువులు కూడా అందరూ ఫోన్లు చేసి చాలా బాగా చేశారు, చాలా బాగా చేసావు అని చెప్పేసి అందరూ చాలా బాగా మెచ్చుకుంటున్నారండి. ఇంత మంచి వంటలు మీకు అందిస్తున్నందుకు నేనైతే చాలా గర్వంగానే ఫీల్ అవుతున్నాను. ఓకేనండి, ఇంకా మంచి మంచి వంటలు చేసి మీకు అందిస్తానండి. ఓకే, అలాగే ఈ వీడియో, ఈ మిక్చర్ చేసిన వీడియో అయితే నేను హైదరాబాద్లో చేశాను. ఈ సలపునుకుల వీడియో అయితే మాత్రం నేను ఏలూరులో చేశానండి. కొంచెం ముందు వెనక వచ్చింది, ఎందుకంటే ఆ వీడియో నేను ముందు అప్లోడ్ చేయవలసింది. ఈ మిక్చర్ది లేట్ అయితే మళ్ళీ బాగోదని చెప్పేసి ముందు అప్లోడ్ చేసేస్తామన్నమాట. ఓకేనండి. ఇంకా మీకు ఎవరికైనా ఆర్డర్స్ కావాలంటే కనుక చక్కగా పెట్టుకోండి. మేమైతే మీకు ఎవ్వరికీ లేదనుకోకుండా సప్లై చేస్తాం.
ఎవరో ఏడ్చేస్తుందండి అన్నీ తెచ్చుకుంటాను. నేనైతే వెళ్ళకపోతున్నాను కానీ నాకు బాధగానే ఉంది, కానీ వెళ్ళకపోతున్నాను అంతే.
నీకు పది లాగం చేస్తాను నేను, బాగున్నాయి.
మరే ఇందాక పదే అంటే అమ్మో నేను తింటానా అని అన్నారు కదండి. ఇలా కలపాలన్నమాట. ఓకే
బాబాయ్
హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియోలో మా చిట్టి మనవణ్ణి విజయవాడ దుర్గమ్మ గుడికి తీసుకెళ్తున్నామండి. మా అమ్మాయి గర్భిణితో ఉండగా గుడికి వస్తానని అనుకున్నాను అనమాట. కొంచెం కాంప్లికేటెడ్ అయ్యింది కాబట్టి నేను ఆ విధంగా మొక్కుకున్నానండి. అందుకే ఈ రోజుని అమ్మవారి గుడికి మా చిట్టి మనవణ్ణి తీసుకెళ్తున్నాం. దర్శనం చేసుకుని వస్తామండి. మీకు అక్కడ వీలైనంత వరకు కొన్ని కొన్ని సీన్లు తీస్తూ ఉంటాను. ఓకేనండి. బంగారు హాయ్ చెప్పున్నాను మన వాళ్ళందరికీ. హాయ్ అండి, మేము గుడికి వెళ్తున్నామండి ఈరోజు. ఓకే అండి, స్టార్ట్ అవుతుంది. ఇదిగోండి, ఇప్పుడే స్టార్ట్ అయ్యామండి గుడికి వెళ్ళడానికి. ఇదిగో మా వారు హాయ్ చెప్పండి. ఓకే అండి, టెంపుల్కి వెళ్ళిన తర్వాత చక్కగా చిన్న చిన్న సీన్లు అయితే తీస్తాము. Okay
Okay bye.
Okay bye.
ఇదిగో మా గోవిందా షర్ట్ ఇదే.
అవునా, ఎంత కోపమో చెప్పలేము. ఎలా చూస్తున్నారో చూడు మాకు వంక. బంగారు బంగారు కండలి చూడండి ఎలా కూర్చోబెట్టుకుంటే ఎంత కోపం వస్తుంది.
ఏమో మనమని ఎత్తుకునే ఉంటావా? ఈవినింగ్ ఏమైనా స్నాక్స్ తయారు చేస్తావా?
ఏం చే ఏం చేయమంటారు? మీరు కాదు, చిన్నిని అడగాలి. చిన్నిని అడిగితే చెప్తుంది.
చిన్ని అడిగితే చెప్తుందా? సరే అడుగు మరి. చిన్ని ఏం కావాలంటే అది చెయ్యి.
కాదు, నిన్న ఏమందంటే అది సల్ల పునుగులు చేయమంది చిన్ని.
చల్ల పునుకులా కొన్ని చెయ్యి. చల్ల పునుకులు ప్లస్ చట్నీ, కొబ్బరి చట్నీ,
కొబ్బరి చట్నీ తినకూడదు కదా చిన్ని.
మరి అల్లం చట్నీ, టమాటా చట్నీ కూడా బాగానే ఉంటుంది.
ఆ ఉల్లి చట్నీ ఉల్లి చట్నీ చేసుకుంటే బాగుంటుంది. ఇదిగో ఎంత కోపమో ఇలా పెట్టుకుంటే
అస్సలు ఉండడు అలా పెట్టుకుంటేనే.
అసలు ఎంత కోపమో మళ్ళీని ఎలా చూస్తున్నారు చూడు.
వారి బొమ్మ చూసావా ఎంత పెద్దగా ఉందో.
ఏంటి నాన్న బంగారం, మనోళ్ళందరికీ హాయ్ చెప్పండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియోలో ఇదిగోండి ఈవినింగ్ స్నాక్స్ చేస్తున్నానండి. చల్ల పునుకులు అలాగే ఉల్లి చట్నీ, భలే కాంబినేషన్ అనమాట. రోడ్డు పక్కనే బళ్ళు మీద అమ్ముతారు కదండి చల్ల పునుకులు, బజ్జీలు ఇవన్నీని చాలా బాగుంటాయండి. వాళ్ళు నిజంగా వాళ్ళ చెయ్యి ఏంటో వాళ్ళు చేసే విధానం ఏంటో కానీ భలే టేస్ట్గా అనిపిస్తాయి అనమాట. కాకపోతే డస్ట్ పడుతుందని తినరు కానీ టేస్ట్ బాగుంటుంది. ఓకే, అదేవిధంగా ఇంట్లో చేసుకుందాం ఇప్పుడు.
ఏం చేయనిస్తాడు నిన్ను?
ఏంటి నాన్న అలా చూస్తున్నారు?
నువ్వు మాట్లాడుతుంటూ నీ ముఖంకే చూస్తున్నాడు.
బంగారు కొండ. అవును, ఈవినింగ్ స్నాక్స్ చేస్తాను. ఎలా చేస్తాననేది చూద్దరు కానీ. ఓకేనండి, నన్ను మరి బాబుని నిద్రించేసి చేస్తానే అండి.
నిద్రించి ఆయన నిద్ర వస్తేనే కానీ తిరుగుతుంది.
బంగారు మనోళ్ళందరికీ హాయ్ చెప్పండి. హాయ్ అండి.
హాయ్ బాబాయ్ బాబాయ్. ఈయనకి ఐదు నెలలు ఇంకా పూర్తి నిండలేదు, ఎంత కోపమో.
కోపాలు, కోపం భలే వ్యక్తపరుస్తారనుకో పిల్లలు.
ఆయన నచ్చినట్టే ఎత్తుకోవాలి.
మనకు నచ్చని ఎత్తుకోవడంలో కూడా ఎన్ని తేడాలు ఉన్నాయోనండి బాబు.
మళ్ళీ ఆడుకునేటప్పుడే ఆడించాలి, అది తెలిసిపోతుంది.
అవును, నిన్న టెంపుల్కి వెళ్ళాం కదండి. టెంపుల్కి వెళ్ళడం మీకు మీకు చెప్పాను ఇంటి దగ్గర. కానీ ఫుల్ వర్షం అండి. మేము ఇక్కడ స్టార్ట్ అయిన ఒక గంట నుంచి వర్షం అనమాట. అసలు వీడియో తీయడానికి లేదు, ఊళ్ళోకి కూడా ఫోన్లు అలౌ చేయట్లేదు. అందు గురించి అసలు వీడియో తీయడానికే కుదరలేదు. మేము ఇంటికి తిరిగి వచ్చేసరికి లెవెన్ థర్టీ అయిపోయిందండి నైట్. ఎందుకంటే వర్షం గురించి అక్కడ స్టక్ అయిపోవాల్సి వచ్చిందనమాట. అందుకని ఏ విధంగానూ వీడియో తీయడానికి కుదరలేదు అసలు. ఏం చూడండి ఎలా గెంటుతున్నారు బంగారు కొండ. మా బంగారు బాబు గురించి మొక్కుకున్నాను, అందుకని వీటిని తీసుకుని వెళ్ళి గుడికి తీసుకెళ్ళి తీసుకొచ్చామన్నమాట. దర్శనం చేసుకుని అమ్మవారికి చూపించి బంగారు బాబుని వచ్చేసాము కదా నాన్న. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఓకే, లేదు నాన్న, లేదు లేదు బంగారు బాబు నిద్ర వస్తుంది, నిద్ర పిచ్చేసి మంచిగా సలపునుగులు చేసేస్తాను. మాకు విజయవాడ దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. డైరెక్ట్గా మేము గర్భగుడిలోకి వెళ్ళి చూసామన్నమాట ఆ అమ్మవారిని. అంటే స్పెషల్ రిక్వెస్ట్ మీద వెళ్ళిపోయాం. ఓకేనండి. మా అల్లుడు గారికి తెలిసిన వాళ్ళు అక్కడ పనిచేస్తున్నారు, వాళ్ళ ద్వారాగా టెంపుల్లోకి ఈజీగా వెళ్ళిపోయాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. కాకపోతే వర్షం గురించి మాకు అసలు ఏది వీడియో తీయడానికి కుదరలేదు. పైగా నైట్ కూడా అయిపోయింది. చల్లగా ఉంటుందని మేము ఈవినింగ్ టైంలో బయలుదేరాం బాబు గురించి. పగలైతే ఎండ ఎక్కువ కదండి కొండ మీద, అందు గురించి ఈవినింగ్ బయలుదేరాము. బయలుదేరేటప్పుడు బాగానే ఉంది కానీ మబ్బు పెట్టేసి ఫుల్ వర్షం వచ్చేసింది రాత్రి. ఓకే నాన్న, బాబు నిద్ర వస్తుంది.
ఇదిగోండి మా అమ్మాయి ఇల్లు మొత్తం అంతా బాటిల్స్ అన్నీ తీసి అన్నీ క్లీన్ చేసి మళ్ళీ అన్ని పప్పులు ఉప్పులు అన్నీ అన్నీ చేసేసరికి ఇంచుమించు నాలుగైదు రోజులు టైం పట్టేసిందండి మాకు. అందుకని వీడియో చేయడానికి నాకు అస్సలు కుదరలేదనమాట. ఇదిగోండి అన్నీ ఇంచుమించు ఒక టెన్ మంత్స్ లెవెన్ మంత్స్ ఇంట్లో లేదు కదా, అన్నీ పుచ్చులు పట్టేసి పాడైపోయి పురుగులు పట్టేసి అయిపోయినాయి అనమాట. ఇవన్నీ క్లీన్ చేశానండి. ఇవన్నీ క్లీన్ చేసేసరికి చాలా టైం పట్టింది. ఇప్పుడు మొత్తం నీట్గా అయిపోయిందండి ఇల్లు. ఇదిగోండి మా వారు ఇప్పుడు ఈవినింగ్ స్నాక్స్ చేయమంటున్నారు కదండి. ఇదిగోండి మైదాపిండి తీసుకున్నాను, ఒక పావు కేజీ మైదాపిండి అనమాట అది. ఇందులో సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి. ఇందులో ఒక కప్పు పుల్లటి పెరుగు వేసుకోవాలండి. ఇలా పుల్లటి పెరుగు వేసుకుంటే చల్ల పునుకులు బాగుంటాయండి, చక్కగా టేస్ట్గా ఉంటాయి. పులిస్తేనే, పుల్లటి పెరుగు వేస్తేనే ఇవి చక్కగా గుల్లగా వస్తాయి అన్నమాట. ఓకే, ఇంకా తినే సోడా కానీ అటువంటి వంట సోడాలు అలాంటివి ఏమి వేయకోకుండా మనం పుల్లటి పెరుగు వేసి చేసుకున్నామంటే మనకి కరెక్ట్గా రోడ్డు పక్కనే బండి మీద వేస్తారు చూడండి చల్ల పునుకులు ఎంత బాగుంటాయి, ఆ విధంగా వస్తాయన్నమాట. ఓకేనండి, ఇప్పుడు ఇదిగో పుల్లటి పెరుగు వేసాను. అదే కప్పుతోటి వాటర్ కూడా వేసుకోవాలి. సగం వేసానండి. ఇప్పుడు బాగా కలిపేయాలి. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటా కలపాలండి. ఇదిగో మిగిలిన వాటర్ కూడా వేసేస్తున్నాను. ఇదిగోండి ఇంకా వాటర్ పడతాయి. ఇంకా ఇంకో కప్పు తీసుకున్నానండి. ఇందులో ఇంకా కొంచెం వేద్దాము. జాగ్రత్తగా కలపాలండి ఈ పిండి. నీళ్ళు ఒక్కసారే ఎక్కువ పోసేయకూడదు, లూజ్ అయిపోయింది అనుకోండి మనకి పునుగులు రావు. ఈవినింగ్ టైంలో చక్క పిల్లలు ఏం కావాలని అడిగితే ఇలాగ కొంచెం మైదాపిండి ఉంటే సరిపోతుంది, పెరిగేసి ఇలా కలిపేసి చల్ల పునుకులు చేసి పెట్టొచ్చు అనమాట. ఇందులో చట్నీ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తానండి నేను. ఇక పిండి చక్కగా ఈ విధంగా కలుపుకోవాలండి, ఎక్కడ ఉండలు లేకోకుండా ఇలా కలపాలన్నమాట. ఓకే, ఇలా కలిపేసిన తర్వాత ఒక గంట వరకు మూత పెట్టేసి అలా వదిలేయాలి. ఈ లోపల మనం చక్క చట్నీ చేసుకుందాం.
ఇదిగోండి పిండి కలిపేసుకున్నాం కదా, పిండి ఇది చక్కగా నానాలన్నమాట. బాగా నానిన తర్వాత అప్పుడు మనం పునుగులు వేసుకోవాలి. వెంటనే పిండి కలిపిన వెంటనే వేయకూడదండి, బాగా రావు, గట్టిగా వచ్చేస్తాయి అన్నమాట. ఓకే, మనకి రోడ్డు పక్కన బండి మీద ఏ విధంగా రావాలో ఆ విధంగా వచ్చేస్తాయి ఇప్పుడు ఇవి. ఓకేనండి, పక్కన పెట్టేసుకుని ఇప్పుడు చక్కని చట్నీ చేస్తానండి ఇందులోకి. అది కూడా రోడ్డు పక్కన బండి మీద చేసి చట్నీ, ఉల్లి చట్నీ అనమాట, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఉల్లి చట్నీ చేసుకోవడం కోసం చిన్న అల్లం ముక్క తీసుకున్నానండి. ఇదిగోండి చిన్న అల్లం ముక్క, అలాగే ఒక ఉల్లిపాయ పెద్దగా కట్ చేసుకోవాలి. ఒక రెండు టమోటాలు పెద్దవి తీసుకున్నానండి, కొంచెం కొత్తిమీర. ఓకే, ఇప్పుడు ఇదిగోండి స్టవ్ వెలిగించాను. ఇదిగోండి కళాయి వేడైంది. ఒక రెండు గంటలు ఆయిల్ వేసాను. కొంచెం అన్ని పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కొంచెం వేగించినాయేనండి, అందుకని పెద్దగా వేగాల్సిన అవసరం లేదు. ఇదిగో ఒక ఐదారు ఎండుమిరపకాయలు తీసుకుని ఇలాగ తుంచేసుకుని వేసుకోవాలండి. అలాగే ఇదిగోండి చిన్న అల్లం ముక్క ఇలాగ సన్నగా తరిగేసుకుని వేసుకోవాలి. అల్లం ఫ్లేవర్ బాగుంటుందండి, అందుకని చిన్న ముక్క వేసుకుంటే సరిపోతుంది అనమాట, ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడే మా మనవడికి స్నానం చేయించి వచ్చానండి, ఏడుస్తున్నాడు, నిద్రపోవట్లేదు, అందుకని లేట్ అయింది వేళ. ఇప్పుడు ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులోనే ఈ తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. అలాగే ఈ టమోటా కూడా వేసేసుకోవాలండి. ఇవన్నీ ఈక్వల్గా వేగిపోతాయి అన్నమాట. ఇలా వేగుతూ ఉండగానే కొంచెం అంత చింతపండు వేసామా లేదా అన్నట్టుగా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ టమోటా ముక్కలు కొంచెం పులిపే ఉంటాయి కాబట్టి తక్కువ వేసుకోవాలి. ఇదిగోండి చక్కగా వేగిపోయింది కాబట్టి ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుంటే బాగుంటుందండి. కొత్తిమీర వేసిన తర్వాత ఎక్కువసేపు వేగనివ్వకూడదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. ఇప్పుడు బాగా చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకుందాం. ఇదిగోండి చక్కగా చల్లారిపోయిందండి. ఇప్పుడు మనం ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని ఇందులో వేసేసుకుందాము. ఉల్లిపాయ పచ్చివాసన రాకుండా బాగా వేగించాలండి, అప్పుడే ఈ చట్నీ బాగుంటుంది.
ఇదిగోండి, ఇందులో పావు టీ స్పూను సాల్ట్ వేసుకోవాలి, ఒక టీ స్పూను జీలకర్ర. అంతేనండి, చక్కగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇదిగోండి, ఉల్లి చట్నీ రెడీ అయిపోయిందండి. ఇందులో కొంచెం వాటర్ వేసుకుని కలిపేసుకుని చట్నీలో వేసేసుకోవాలి. అంతేనండి, చక్కగా నోరు ఊరించే ఉల్లి చట్నీ రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది అనమాట ఈ చట్నీ. చల్ల పునుకుల్లోకే బాగుంటుందండి ఈ చట్నీ. ఓకే అండి, ఇది దీనికి తాలింపు ఏమీ అవసరం లేదు, డైరెక్ట్గా ఇలా తినేయచ్చు అనమాట. ఓకే అండి, ఇదిగో ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు పునుగులు వేసుకుందాం. ఇదిగోండి, పునుగులు వేసుకోవడానికి ప్యాన్ పెట్టానండి. ఇందులో అయితే మనం పునుగులు వేసుకోవడానికి చక్క బాగా వస్తాయన్నమాట, ఎందుకంటే వెడల్పుగా ఉంది కదా, అందు గురించి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఈ నూనె కాగి లోపల ఇదిగోండి పిండి కలిపేసుకుని మనం మూత పెట్టేసి ఉంచాం కదా. ఇప్పుడు ఇది ఏం చేయాలంటే మళ్ళీ ఒకసారి బాగా కలపాలండి. ఇంకా కొంచెం వాటర్ పడతాయి అన్నమాట. ఇప్పుడు మనం ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఇలా తీసుకుని కరెక్ట్గా ఉందన్నమాట పిండి, ఇంకా వాటర్ ఏమీ పట్టదండి. ఓకే, మనకి పునుగు వేసుకోవడానికి కరెక్ట్గా ఉందన్నమాట పిండి. ఇదిగోండి, పిండి ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత నూనె చక్కగా వేడయిందండి. బాగా వేడైన తర్వాత ఇలా వేసేసుకోవాలి. ఒకవైపు నేను వేగిపోయిన తర్వాత రెండో వైపుకి ఈ విధంగా టర్న్ చేసేసుకోవాలండి. నేను ఫస్ట్ కొంచెమే వేసాను.
ఇదిగోండి, ఇలా వేగిన తర్వాత తీసేసుకోవాలి. టిష్యూ పేపర్లు వేసి దాని మీద వేసేసుకోవాలండి. ఇంకా ఆయిల్ ఏమన్నా ఉంటే ఆ పేపర్లో అబ్జర్వ్ చేసుకుంటాయి అన్నమాట. ఫాస్ట్గా వేయాలండి, లేకపోతే ముందు వేసినవి వేగిపోతూ ఉంటాయి, లాస్ట్ వేగడానికి టైం పడుతుంది అనమాట. అన్నీ సమానంగా వేగాలి అంటే ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా వేగిన తర్వాత తీసేసుకోవాలండి. ఇదిగోండి, నోరూరించే చల్ల పునుకులు రెడీ అయిపోయినాయండి. చూసారు ఎంత బాగా వచ్చినాయో. చేసే విధానం చూసారు కదండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఈవినింగ్ టైంలో కొంచెం అంత మైదాపిండి పుల్లటి పెరుగు వేసుకుంటే ఇంకా అందులో తినే సోడా కానీ ఏమీ అవసరం లేదండి, చాలా చక్కగా వస్తాయి. ఇప్పుడు మీకు వడ్డిస్తాను, మా వారు టేస్ట్ చెప్తారు. చట్నీ కూడా ఉల్లి చట్నీ అండి, భలే ఉంది. ఇదిగోండి చట్నీ.
చాలా ఇంక పెట్టమంటారా?
ఎన్ని వేసేస్తాను,
మరి చాలా అని అంటలేదు.
అన్నీ వేసేస్తాను. ఎన్ని తర్వాత వేస్తాను. ఎన్నే
ఎన్ని ఉన్నాయి? ఎన్ని? ఎనిమిది, తొమ్మిది. తొమ్మిది లెక్క కరెక్ట్గా లేదు, పది.
తొమ్మిదా? ఆహా. పదా? చూసిన వాళ్ళు ఏమనుకుంటారు?
ఏమనుకోరు. పది పది చల్లపునుగులు తినరండి ఎవరైనా, బ్రహ్మాండంగా తినచ్చు. అందులో ఏముంటుంది ఇదిగో చూడండి, ఎంత గుల్లగా ఉన్నాయి, ఎంత బాగున్నాయో చూడండి. తినండి.
బాగున్నాయి కదా.
బాగా పులిసిపోయిన పెరుగు వేసాను, అందుకని బాగా వచ్చినాయి. ఒకటి నేను కూడా తింటా. అబ్బా అదిరిపోయి. ఇప్పుడే వేడివేడిగా వేసానేమో, పైన కొంచెం క్రిస్పీగా మెత్తగా చక్కగా ఉన్నాయి.
చాలా బాగున్నాయి, లోపల మెత్తగా. ఆహా, బాగున్నాయి.
ఇప్పుడు వేడివేడిగా ఉన్నాయి కాబట్టి పైన క్రిస్పీగా ఉన్నాయి, కొద్దిసేపటికి కొంచెం మెత్తగా అవుతాయేమో.
బయట బండి మీద మీది మెత్తగా ఉంటాయి మరి, కానీ ఇవి బాగున్నాయి.
మెత్తగా ఉంటాయి, పైన క్రిస్పీగా.
పైన క్రిస్పీగా ఉన్నాయి, క్రిస్పీగా ఉన్నాయి, లోపల మెత్తగా ఉన్నాయి.
అవును,
చట్నీ కూడా అద్భుత, చాలా బాగుంది చట్నీ,
బాగా కుదిరిందండి. ఎన్నైనా లాగించేయచ్చు అనమాట.
చాలా బాగున్నాయి.
ఎన్నైనా తినేయచ్చు కదండి.
ఈ పది లాగా చేస్తాను నేను, బాగున్నాయి.
బ్రహ్మ మరే ఇందాక పదే అంటే అమ్మో నేను తింటానా అని అన్నారు కదండి. ఈజీగా తినొచ్చు, చిన్న చిన్నవే కదా. అంటే చిన్నవి అంటే మరీ చిన్నగా వేయలేదు నేను, కొంచెం సైజు కొంచెం పెద్దవి,
పెద్ద వేసావే.
బ్రహ్మాండంగా ఉన్నాయి, చాలా బాగా కుదిరినాయండి. ట్రై చేయండి.
స్నాక్స్ నీకు హండ్రెడ్ హండ్రెడ్ మార్క్స్ పో.
<laughs> Thanks అండి. ఇంచుమించు రెండు మూడు రోజులు, ఒక రోజేమో బీచ్కి వెళ్ళాము, ఒక రోజేమో విజయవాడ వెళ్ళాము. ఇక ఇంట్లో క్లీనింగ్ ఇదంతా కలిపి అస్సలు మాకు టైం సరిపోలేదు. రేపే మా ప్రయాణం అండి. <laughs> రేపే తిరిగి మళ్ళీ మేము హైదరాబాద్ వచ్చేస్తున్నాం. రావాలంటే చాలా బాధగా ఉంది. <laughs>
చిన్నపిల్లలు వదిలిపెట్టి రావడం అంటే బాధగా ఉంటుంది మరి,
అబ్బా చాలా బాధగా ఉందండి, నాకైతే దుఃఖం ఆగట్లేదు.
తప్పదు కదా మరి. అంటే ఇక్కడ పెద్దవాళ్ళు లేని గురించి ఇద్దరే ఉంటారు కాబట్టి
ఇక్కడ సపోర్ట్ లేదండి మా అమ్మాయికి, మా అల్లుడి గారికి సపోర్ట్ లేదు. అందు గురించి కొంచెం బాధ అనిపిస్తుంది వదిలిపెట్టి వెళ్ళడానికి. కానీ ఉండలేం కదా, ఎంతకాలం అని ఉంటాము. ఎప్పటికైనా ఎన్ని రోజులు ఉన్నా మళ్ళీ తిరిగి మేము హైదరాబాద్ వెళ్ళాల్సిందే. కాకపోతే ఎలా చేసుకుంటుందో ఏంటో అనేది కొంచెం భయం అన్నమాట. ఎందుకంటే మా అల్లుడి గారు ప్రొద్దుట వెళ్ళిపోతారు ఆఫీస్కి, మధ్యాహ్నం భోజనానికి వస్తారు. అయినా లేని సమయంలో మా పా బాబుని చూసుకుంటూ ఒక్కతే ఎలా ఉంటుంది అనేది కొంచెం భయం అనిపిస్తుంది. చంటి పిల్లడు కదా,
నెలలో పిల్లడు కాబట్టి
ఐదో నెల కదా. ఓకేనండి, అంతా దేవుడి మీద భారం వేసి వెళ్తున్నాం మేము, అంతకంటే ఏం చేయలేము.
బాధగానే ఉంటుంది. నువ్వు నువ్వైతే కన్నీళ్ళు తెచ్చుకున్నావు, నేను లోపలికి తిరిగి అనుకుంటున్నాను, అంతే తేడా. మేము వెళ్ళలేం కదా, మేము అంతలాగా కన్నీళ్ళు తెచ్చుకోలేము.
బెంగ అయిపోతుందండి. ఎందుకంటే ఇప్పుడు అక్కడ ఇంటికి వెళ్ళిన తర్వాత అసలు గుర్తు చేసుకుంటుంటేనే చాలా భయం వేస్తుంది, ఎలా ఉంటామో ఏంటో అని. ఎందుకంటే ఎప్పుడూ మీకు కూడా వీడియోల్లోనే మా బాబు ఏడుపులు అవి వినిపిస్తూనే ఉంటాయి కదా చాలా వీడియోల్లోని.
సరేలే, కన్నీళ్ళు పెట్టుకోకు, ఇంకా ఏం చేద్దాం మరి. రోజు వీడియో వీడియో కాల్లో మాట్లాడుతుంది.
ఓకేనండి, ఓకే అండి. పునుగులు అయితే చాలా బాగా కుదిరినాయి, మళ్ళీ ఒకసారి ట్రై చేయండి, బాగుంటాయి. చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా పిల్లలకి ఇలా చేసి పెట్టుకోండి, వాళ్ళు సరదాగా ఇష్టంగా తింటారు. ఓకేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
Bye. మా ఆవిడ ఏడ్చేస్తుందండి, కన్నీళ్ళు తెచ్చుకుంటాను. నేనైతే వెళ్ళబోతున్నాను కానీ నాకు బాధగానే ఉంది, కానీ వెళ్ళబోతున్నాను అంతే.